చాలామంది గుప్త నిధుల కోసం ఎంతగానో ప్రయత్నిస్తుంటారు, తవ్వకాలు జరుపుతుంటారు. అది ఎంత అత్యంత ప్రమాదకరమో మీకు నిన్న జరిగిన ఒక సంఘటన ద్వారా వివరిస్తాను. నిన్న బషీరాబాద్కి చెందిన ఒక జేసీబీ డ్రైవర్ని తనకు పిచ్చి పట్టిందని చెప్పేసి శరీరమంతా తాళ్లతో బంధించి ఒక ఆరు మంది కలిసి తీసుకొచ్చారు మన ఆశ్రమానికి. ఇతనికి ఏదో జరిగింది, దయచేసి పరీక్షించండి అని చెప్పేసి. గత మూడు రోజులుగా ఇలాగే ప్రవర్తిస్తుండు, ఎంతమందికైనా దంగుతలేడు అని చెప్పేసి. అలా తీసుకొచ్చిన తర్వాత చూడగానే అనిపించింది ఇదేదో ధనం యొక్క శక్తి ఆవహించిందని చెప్పేసి. గుడిలోకి వారి యొక్క బాబాయిని వేసుకొని ప్రశ్న చూసాము. చూడగానే ఇతనికి అట్లాంటిదే నిధి యొక్క శక్తి తనని సతాయిస్తుందని చెప్పి.